ఫిరంగిపురంలో పూర్తి చేసుకున్నారు. వారి యొక్క మఠవాస జీవితం ఇలా సాగింది. దేవా, నా జీవితం నీకంకితం. నాకు ఎదురయ్యే ఒడిదుడుకులలో నాకు తోడు నువ్వే, నా సమస్యల్లో పరిష్కారము నీవే, నా అన్నియు అంతయు నీవే. అందుకే నా జీవితమును నీకు అర్పించుకోవాలనుకుంటున్నాను అన్న సూక్తి మాటలతో సిస్టర్ ట్రెస్లీనా గారు పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో పునీత అన్నాంబ సంస్థలో చేరి ఉన్నారు. ఆ తదుపరి నోవిషెట్లో రెండున్నర సంవత్సరాల తర్బీదును ముగించుకొని పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో జనవరి నాలుగవన ప్రథమ మాట పట్టుని స్వీకరించి ఉన్నారు. ఇచ్చిన మాట పట్టుని వదలక గట్టి పట్టుదలతో దేవుని సేవే మానవ సేవ అని తలంచి సంవత్సరాలు ప్రభునిలో ఎదుగుతూ తనను తాను పూర్తిగా సమర్పించుకోవాలనే దృఢ సంకల్పం పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో జనవరి రెండున శాశ్వత మాట పట్టును స్వీకరించి ఉన్నారు. తమ అమూల్యమైన సేవలను సభలో అందిస్తూ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జనవరి పదమూడు తమ రజత జూబిలీని, రెండు వేల పదవ సంవత్సరంలో తమ స్వర్ణ జూబిలీని జరుపుకొని ప్రభువునకు అందరి ఎదుట ఒక సాక్షిగా నిలిచి ఉన్నారు. వీరి సేవా జీవితం, మనం పం పంచిన ప్రేమ కలకాలం మనతో పాటు ఉంటుంది, తిరిగి మనకి మనకు పంచుతుంది అన్న నానుడి అనుసరణగా సిస్టర్ మేరీ ట్రెస్ గారు తమ మంచి మనసుతో, ప్రేమ కలిగిన మనసుతో సభ తమకు అప్పగించిన బాధ్యతలను నిగర్విగా నిరాడంబరంగా నిర్వర్తిస్తూ క్రీస్తు ప్రభుని పట్ల అలుపెరుగని విశ్వాసం ప్రకటిస్తూ సువార్త విలువలను సమాజానికి నేర్పిస్తూ మంచి అన్నాంబ కన్యాశ్రీగా పేరొంది ఉన్నారు. వీరు పునీత అన్నాంబ సభలో చేరినప్పటి నుండి వివిధ మఠ శాఖా మఠాలలో అనగా ఫిరంగిపురం, తాళ్ళ చెరువు, రెంటచింతల, పిడుగురాళ్ళ, దొనకొండ, పోలూర్, వట్లూర్, దాచేపల్లి ప్రాంతములలో ఒక ఉపాధ్యాయురాలు.